అయితే సిక్స్ లేదంటే ఫోర్. వైభవ్ సూర్యవంశీ విశ్వరూపం చూసిన స్టేడియం ఉర్రూతలూగిపోయింది. పర్ఫెక్ట్ టైమింగ్ తో సిరాజ్, ఇషాంత్, సుందర్ లాంటి బౌలర్లను దంచి కొట్టాడు. అవతల ఉన్నది మోస్ట్ సీనియర్ బౌలర్లైనా భయం లేదు, దయాజాలి అస్సలే లేదు. దూసుకొచ్చే ప్రతి బంతి ఏ దిక్కుకు పోతుందా అనే టెన్షన్ లో బౌలర్లను పడేశాడు. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం సచిన్ ఆటని చూసి సంబరపడిన దేశం ఇప్పుడు అంతకంటే రెట్టింపు సంభ్రమాశ్చర్యాలకు గురైంది. జస్ట్ 14 ఏళ్ళు, వీడియో గేమ్లు, ఫ్రెండ్స్ తో ఆటలు, పాటలు, తిండి, షికార్లు. ఈ ఏజ్ గ్రూప్ లో ఎవరైనా చేసేది ఇదే. కానీ ఇతగాడి ఆట పాట, ఫ్రెండ్షిప్ అన్ని బ్యాట్ తోటే. ఐపీఎల్ లాంటి ప్రపంచ స్థాయి టోర్నీలో దేశ విదేశీ ఆటగాళ్ల మధ్య వేలాది ప్రేక్షకులు ప్రత్యక్షంగా కోట్లాది మంది టీవీల ముందు ఉన్న టైంలో ఎలాంటి స్ట్రెస్ లేకుండా మైదానంలో మంటలు పుట్టించాడు వైభవ్ సూర్యవంశీ. మేటి బౌలర్ల బౌలింగ్ ను ఊచకోత కోశాడు. సిక్స్లు ఫోర్ల మోతతో కేవలం 35 బంతుల్లోనే శతకం బాదేశాడు. అది లైవ్ మ్యాచా లేక హైలైట్స్ చూస్తున్నామా అనేది అర్థం కాని పరిస్థితుల్లో ప్రేక్షకులు నోరెళ్లబొట్టి చూస్తూ ఉండిపోయారు. ఐపీఎల్ చరిత్రలోనే రెండో అత్యంత వేగవంతమైన సెంచరీని నమోదు చేశాడు. ఫలితంగా 210 పరుగుల లక్ష్యాన్ని కూడా అలవోకగా ఛేదించి గుజరాత్ ను చిత్తు చిత్తుగా ఓడించింది రాజస్థాన్ రాయల్స్. ఈ మ్యాచ్ లో వైభవ్ ఏకంగా 11 సిక్స్లు 7 ఫోర్లు బాదేశాడు. సిరాజ్ బౌలింగ్ లో స్ట్రేట్ సిక్స్ తో మొదలుపెట్టిన వైభవ్ ఆ తర్వాత ఇషాంత్, సుందర్, కరీం జనత్, రషీద్ ఖాన్ ఇలా ఎవరిని వదిలిపెట్టలేదు. వైభవ్ ఆట చూసిన ప్రేక్షకులు ఒక సచిన్, ఒక సెహ్వాగ్, ఒక ధోని లాంటి మేటి ఆటగాళ్ల బ్యాటింగ్ చూస్తున్నట్లు మైమర్చిపోయారు. దశాబ్దాల పాటు భారత్ ని అలరించడానికి టీమిండియాకు ఒక స్టార్ ప్లేయర్ దొరికాడని ఈ మ్యాచ్ భరోసా ఇచ్చేసింది.